హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మనమైతే శ్రీవారి పాదాలకు వెళ్తున్నాము. ఇప్పుడు మనం ఇలా మనం తిరుమల కొండపై నుంచి ఇలా వెళ్ళామంటే చూసుకోవచ్చు మనము. మనకైతే ఇక్కడ సర్కిల్ వస్తుంది కానీ సర్కిల్ లెఫ్ట్ ఎత్తుకొని అయితే మనం వెళ్ళాలి. ఈ కా జ ఇది శిలాతోరణం ఉంది కదండి, శిలాతోరణం దాటుకొని అలా ముందుకు వెళ్తే మనకైతే చెప్పాలి ఇది శ్రీవారి పాదాలు అయితే వస్తాయండి. సో ఇప్పుడు మనం శ్రీవారి పాదాలకు వెళ్తున్నాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పోయిందో నేను అక్టోబర్లో వచ్చినప్పుడు ద దసరా ఉత్సవాలు వచ్చినప్పుడు ఇక్కడ ఎటువంటిది లేదు, బ్యారికేడ్ మాత్రమే వేశారు. ఇప్పుడు చూసారా, డైరెక్ట్ మనకైతే క్యూ లైన్ అయితే కట్టేశారు రోడ్ సైడు. అంటే టూ మంత్స్కి ఎంత కట్టేశారో చూడండి. మీకు దారి పొడిగినా అయితే క్యూ కాంప్లెక్స్ సర్వదర్శనము క్యూ కాంప్లెక్స్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, సర్కిల్ నుంచినే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకైతే దర్శనం అయితే బ్రహ్మోత్సవాలు అప్పుడు మొదలుపెట్టారు. ఇప్పుడైతే మొత్తం కట్టేశారండి. చూసారా, సర్వదర్శనంకి వచ్చే వాళ్ళు ఎంత దూరం అయితే నడిచి వెళ్ళాలో చూడండి. మనమైతే ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇక్కడ శిలాతోరణం దాటి ఇలా మనకైతే రోడ్డు అయితే వస్తుందండి. ఈ రోడ్డు దాటి మనమైతే ఇప్పుడు శ్రీవారి పాదాలకైతే చేరుకోవాలి. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనంకి వెళ్ళే వచ్చిన వారు శ్రీవారి పాదాలు కూడా తప్పకుండా చూడండి. మేమైతే వచ్చేసామండి. ఇక ఇక్కడైతే చేరుకునేసినాము, శ్రీవారి పాదాల దగ్గరికి అయితే చేరుకున్నాం. మొత్తం మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతున్నా కూడా చూడొచ్చు మీరు ఎంత మంచి పొగ మంచు అయితే మొత్తం కమ్మేసింది. మీరు వీడియోలో చూసుకోవచ్చు ఇప్పుడు ఎంత పొగ మంచు అయితే ఉందో.
ఫోన్ వాడికి రమ్మని.
మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం శ్రీవారి పాదాలకి. చూసుకోవచ్చు, శ్రీవారి పాదాలకి అయితే మనం ఇలా నడుచుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మనం శ్రీవారి పాదాలు చూసుకున్నట్టయితే చూడండి, చెట్టు ఏం చెట్లు కానీ ఎంత హైట్ పెరిగాయో చక్కగా నిటారుగా. మీకు ఎవరికైనా తెలిసి చెట్టు కామెంట్ చేయండి. చూసుకోవచ్చు, మొత్తం ఇక్కడ అన్ని జంపు చెట్లే ఉన్నాయండి. చూడండి అవి ఎలా ఊగుతున్నాయో, కింద పడిపోతాయేమో అన్నట్టు. పోదాం. ఇప్పుడు చూడొచ్చు, మనమైతే ఇంకా వచ్చేసామండి శ్రీవారి పాదాలకి. ఇలా పైకెక్కి మనం శ్రీవారి పాదాలను అయితే దర్శించుకొని రావాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఏమన్నా కావాలన్నా అన్నీ కొనుక్కోవచ్చు. శ్రీవారి పాదాలకైతే మనం ఎక్కడానికి ఒకవైపు, దిగడానికి ఒకవైపు ఉంటుందండి. పైన ఒక మనకు పైన అయితే ఒక ఆర్చ్ లాగా రౌండ్గా పెట్టారండి. శ్రీవారి పాదాలు మనం చూసుకున్నట్టయితే ఇలా రౌండ్ తిరిగి మనం శ్రీవారి పాదాలకు దిగడానికి ఇలా మెట్ల మార్గం అయితే ఏర్పాటు చేశారండి. మెట్లు అయితే ఎక్కాలి, కొద్దిగా మెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ మాకు ఒక సన్నివేశం జరిగిందండి, మీరైతే అది చూడొచ్చు ఇప్పుడు వీడియోలో. ఇక్కడ చెట్లకైతే చాలా వరకు ఉయ్యాళ్ళు ఇలా కట్టారండి. అంటే ఇది పెళ్ళి అయ్యి పిల్లలు కాని వారు ఉంటారు కదండి, వారి కోసము ఇలా అయితే కట్టారండి. మీరైతే చూడొచ్చు ఇక్కడ చాలా.
క్యాచా? ఏం కాదు, ఏం కాదు, ఆగు. పెట్టనా పెట్టనా, ఏ పెట్టనా పెట్టనా. ఆ? నేను ఎత్తుకోనబ్బా.
సో ఫైనల్గా అయితే మనం రీచ్ అయిపోయామండి. శ్రీవారి పాదాలు చూడొచ్చు. ఇక్కడ శ్రీవారి పాదాలకు తులసి దళాలు, అలాగే లోపల చూడండి మన భక్తులు ఎంతోమంది డబ్బులు అయితే ఎలా వేసేసారు. మనమైతే శ్రీవారి పాదాలు హాతీరామ్జీ తన చివరి కోరిక మేరకు స్వామివారి పాదాలను ఇక్కడే వదిలి వెళ్ళినట్టుగా మనకైతే మీరు చూడొచ్చు. సినిమా కూడా ఉందండి ఇది, శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించింది. సో ఇది ఫ్రెండ్స్, బాయ్ అండి.